ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. మాఘపురాణం 29వ అధ్యాయం మృగశృంగుని కథ. వశిష్ఠ మహర్షి దిలీపునితో ఇలా చెప్పాడు. దిలీప మహారాజా వినుము. పూర్వము కుత్సుడని పేరు గల బ్రాహ్మణుడు ఉన్నాడు. అతడు కర్దమ ముని కుమార్తెను వివాహం చేసుకున్నాడు. వారికి ఒక కుమారుడు కలిగాడు. ఆ కుమారుడు విద్యావంతుడై దేశాటనం చేయతలిచి తల్లిదండ్రుల అనుమతి తీసుకుని ఇంటి నుండి బయలుదేరాడు. మాఘమాసం ప్రారంభమగునాటికి అతడు కావేరీ తీరం చేరాడు. మాఘమాసమంతయు కావేరీ నదిలో స్నానం చేయాలని తలంచాడు. అతడు అచట కావేరీ నదిలో ప్రతిదినము స్నానం చేయుచు 3 సంవత్సరములు ఉన్నాడు. శ్రీమన్నారాయణ దయను పొందుటకై స్నానం చేయవలనని సంకల్పం కలిగింది. అతడు శ్రీమన్నారాయణ్ణి ఉద్దేశించి తపం చేయనారంభించాడు. కుత్సుని పుత్రుడొకటిచే కౌత్సుడై తపమాచరించుచుండగా లేళ్లు కొమ్ములతో రాపిడి పెట్టినను కదలకపోవుటచే వానికి మృగశృంగుడు అని పేరు వచ్చింది. వాని తపమునకు మెచ్చి శ్రీమన్నారాయణమూర్తి ప్రత్యక్షమయ్యాడు. మృగశృంగుడు శ్రీహరిని చూసి ఆనందపరవశుడై పెక్కురీతులా స్తుతించాడు. శ్రీహరియు వాని తపమునకు స్తుతులకు మెచ్చి ఇలా చెప్పాడు. నాయనా, నీవు అనేక పర్యాయములు మాఘమాస స్నానముడు విడువక చేసి అఖండమైన పుణ్యంను నా ప్రేమను సాధించావు. నీ తపంచే మరింతగా నీపై ప్రేమ కలిగింది. వరమును కోరుకోమన్నాడు. మృగశృంగుడు, స్వామి, నీ దివ్య దర్శనము కలిగించినందుకు కృతజ్ఞుడను. ఇట్టి నీ అనుగ్రహం పొందిన తర్వాత నాకు మరే విధమైన కోరికలు కలగడం లేదు. కావున ఈ ప్రదేశాన నీవు భక్తులకు దర్శనమిచ్చుచుండవలనని కోరాడు. శ్రీమన్నారాయణుడు వాని ప్రార్థన అంగీకరించి అంతర్ధానం చెందాడు. కౌత్సుడు ఇంటికి తిరిగి వచ్చాడు. వాని తల్లిదండ్రులు వానికి వివాహం చేయదలిచారు. కౌత్సుడు వారి అభిప్రాయంను అంగీకరించాడు. అనుకూలత కల యువతి భార్యగా లభించినచో గృహస్థ ధర్మము చక్కగా పాటించి ధర్మార్థ కామ మోక్షములను పురుషార్థములను నాలుగింటిని సాధించవచ్చు. ఇందువలన కన్యను పరిశీలించి వివాహమాడవలెనని భార్యకుండవలసిన లక్షణములను వారికి వివరించాడు. వారును అతని ఆలోచనకు మెచ్చారు. భోగాపురమున సదాచారుడను ఉత్తమ బ్రాహ్మణుడు నివసించేవాడు. వానికి ఒక కుమార్తె గలదు. ఆమె పేరు సుశీల. ఆమె పేరుకు తగిన ఉత్తమరాలు, గుణవంతురాలు. కౌత్సుడు ఆమెను వివాహం చేసుకునవలనని తలంచాడు. సుశీల ఒకనాడు తన ఇద్దరు స్నేహితురాండ్రతో కలిసి నదీ స్నానానికి బయలుదేరింది. ఆ సమయమున మదించిన అడవి ఏనుగు వారిని తరిమింది. అప్పుడు సుశీల ఆమె మిత్రురాండ్రు బెదిరి పారిపోవచ్చు గట్టులేని నేలబారు నోతిలో పడి మరణించారు. కౌత్సుడు వారి మరణ వార్త విని దుఃఖించాడు. చనిపోయిన ముగ్గురిని బ్రతికింపాలని నిశ్చయించుకున్నాడు. వారి తల్లిదండ్రులకు ఆ శరీరములను రక్షింపుడని చెప్పాడు. సమీపమున ఉన్న నదిలో స్నానం చేసి ధ్యానమగ్నుడై ఉన్నాడు. మదించిన ఆ ఏనుగు వానికి ఎదురుగా నిలిచి వానిని కొంతసేపు చూసింది. తటాలున వాని ఎదుట తల వంచి వానిని తొండంతో తన మీదకెక్కించుకున్నది. కౌత్సుడును శ్రీమన్నారాయణుని స్మరించుచు దానిపై నీటిని చిలికాడు. రెండు చేతులతో దానిని స్పృశించాడు. వెంటనే ఆ ఏనుగు తన రూపమును విడిచి దివ్య రూపమును పొందింది. శాప విమోచనముకు కలిగించిన మృగశృంగునకు కృతజ్ఞతలు తెలిపి నమస్కరించి తన లోకానికి వెళ్ళిపోయింది. కౌత్సుడును చనిపోయిన వారిని బ్రతికించాలని మరలా నదిలో మునిగి యమధర్మరాజును ఉద్దేశించి తపం చేశాడు. యముడును వానికి ప్రత్యక్షమయ్యాడు.
వరము ఇత్తును కోరుకోమన్నాడు. మృగశృంగుడు యమునికి నమస్కరించి స్తుతించాడు. దుర్మరణము చెందిన ముగ్గురు కన్యలను బ్రతికింపమని కోరాడు. యముడును వారి పరోపకార బుద్ధికి మెచ్చుకున్నాడు. అడిగిన వరంనిచ్చి అంతర్ధానమయ్యాడు. మృగశృంగుడు పట్టుదలతో చేసిన తపం చేత యముని దయ వలన సుశీల ఆమె ఇద్దరు మిత్రురాండ్రు బతికారు. వారిని చూసి అందరూ ఆశ్చర్యపడ్డారు. సుశీల మున్నగు వారు నిద్ర నుండి లేచినట్లుగా లేచి కూర్చున్నారు. వారు యమలోకమున చూసిన విశేషాలను ఇలా చెప్పారు. జీవి చేసిన పాపం అనుసరించి శిక్షింపబడతాడు. భయంకరములైన పాపములు చేసిన వారు కఠినంగా శిక్షించబడతారు. పాపము చేసిన వాడు ఎర్రగా కాలిన ఇనుప స్తంభాన్ని కౌగిలించుకొనాలి. మరుగుచున్న నూనెలో పాపం చేసిన వానిని పడవేస్తారు. తలక్రిందులుగా వేలాడదీసి కింద మంటల్ని పెడతారు. ఎర్రగా కాల్చిన వాటితో వాతలు పెడతారు. భయంకరములైన సర్పాదులున్న చోట పడవేస్తారు అని వారు వివరించారు. వారు చెప్పిన మాటల్ని విని మిగిలిన వారందరూ భయపడ్డారు. అప్పుడు సుశీల మున్నగవారు, భయపడకండి, మాఘస్నానం చేసి ఇష్టదైవమును పూజించి యథాశక్తి దానము జపము మున్నగునవి చేయుట ఒక్కటే సర్వసులభమైన ఉపాయము. మాఘస్నానం వలన చేసిన పాపములు నశించి పుణ్యములు కలిగి జీవులు శుభలాభములు ఆనందించవచ్చును అని మిగిలిన వారికి ధైర్యం చెప్పారు. ఇలా పలుకుతున్న వశిష్ఠ మహర్షిని దిలీపుడు, గురువర్య, భూలోకమునకు యమలోకమునకు గల దూరం ఎంత? చనిపోయిన వారు మరలా బతకుటకు వీలగునా అని ప్రశ్నించాడు. అప్పుడు వశిష్ఠ మహర్షి, నాయన, భక్తికి పుణ్యానికి సాధ్యం కానిది ఏదీ లేదు. పుణ్యమును కలిగించు మాఘస్నానమును సుశీల మున్నగు వారు అనేక మార్లు చేయటం వలన వారు సంపాదించిన పుణ్యము, కౌత్సుడు చేసిన తపఃప్రభావము వారిని ఈ విధంగా కాపాడింది అని సమాధానం చెప్పి, నాయన, ఇట్టిదే మరొక విషయం కలదు వినుము. పుష్కరుడను జ్ఞానవంతుడు ఒకడున్నాడు. అతడు సద్గుణములు భక్తి కలిగినవాడు. మాఘస్నానము మొదలగు పుణ్యప్రదములగు కార్యములను ఎన్నింటినో చేశాడు. యముడు ఒకనాడు తన భటులను చూసి పుష్కరుని తీసుకుని రండని పలకగా యమభటులు పుష్కరుని తీసుకుని వచ్చారు. యముడు తీసుకుని రమ్మన్నది ఇతన్ని కాదు, పుష్కరుడను పేరుగల మరొకరిని. భటులు పాపాత్ముడకు పుష్కరుని తీసుకుని వచ్చుటకు బదులు పొరపాటున పుణ్యాత్ముడకు పుష్కరుని తీసుకుని వచ్చారు. యముడును తన భటులు చేసిన పొరపాటునకు భటులను మందలించాడు. క్షమించుడని పుష్కరుని ప్రార్థించాడు. పుష్కరుణ్ణి భూలోకమున దించి రండని భటులకు ఆజ్ఞనిచ్చాడు. పుష్కరుడును యమలోకమును చూసుటకు యముని అనుమతిని కోరాడు. యముడు అందులకు అంగీకరించాడు. భయంకరములకు శిక్షలను అనుభవించి వారిని చూసి ఇతడు భయపడ్డాడు. భయం పోవడానికై హరినామ భజనము చేశాడు. ఇట్టి భజనమును వినుటచే పాపాత్ములు పాపములు తగ్గి వారి శిక్ష తగ్గసాగాయి. పుష్కరుడు నరకమును చూస్తే మరింత జ్ఞానవంతుడయ్యాడు. దిలీప, యమలోకమునకు పోయి వెనుకకు తిరిగి వచ్చిన వారు ఇంకా చాలామంది ఉన్నారు అని వశిష్ఠ మహర్షి దిలీపునకు వివరించాడు. మృగశృంగుని వివాహాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
వశిష్ఠ మహర్షి దిలీపునితో మరలా ఇలా అన్నాడు. మృగశృంగుని విద్యాభ్యాసం పూర్తయింది. అతడు ప్రాజ్ఞుడై దేశాటనము చేశాడు. మాఘమాస స్నానములు తపములు చేసి శ్రీహరి అనుగ్రహమును పొందాడు. దుర్మరణము చెందిన సుశీల మున్నగు వారిని యముని అనుగ్రహం నంది బ్రతికించాడు. ప్రయోజకుడని నలుగురు మెచ్చారు. ఇట్టి కుమారునికి వివాహం చేయవలనని వారి తల్లిదండ్రులు తలిచారు. మృగశృంగుడు తాను సుశీలని వివాహమాడుదనని తల్లిదండ్రులతో చెప్పాడు. వారును సంతోషంతో అంగీకరించారు. శుభముహూర్తాన సుశీల మృగశృంగులకు వివాహం మహావైభవంగా జరుప నిశ్చయించబడింది. సుశీల స్నేహితురాండిద్దరును మృగశృంగుని చేరి తమ ఇద్దరినీ కూడా ఆ ముహూర్తానే వివాహం చేసుకోవలసిందిగా కోరారు. మృగశృంగుడు అందుకు అంగీకరించలేదు. వారు పురుషుడు ఎక్కువ మంది యువతులను పెండ్లాడుట శాస్త్ర విరుద్ధం కాదు, ధర్మ విరుద్ధం కాదు. దశరథునకు భార్యలు ముగ్గురు లేరా? శ్రీకృష్ణునికి 8 మంది పట్టపురాణులు లేరా? ఆదిదేవుడైన పరమేశ్వరునకు గౌరీ గంగలు ఇద్దరు లేరా? వారికి లేని అభ్యంతరం నీకెందులకు అని వాదించారు. ప్రాణదానం చేసిన వానికి భార్యలమై కృతజ్ఞతను చూపడం మాకు అవకాశం ఇచ్చినట్టుగా అవుతుంది అని చెప్పారు. పెద్దలు వారి అభిప్రాయంనే బలపరిచారు. చివరకు మృగశృంగుడు సుశీలతో పాటు వారిద్దరిని వివాహం చేసుకున్నాడు. కథను వింటున్న దిలీపుడు, మహర్షి, వివాహం ఎన్ని విధాలో వివరించండి అని కోరాడు. అప్పుడు వశిష్ఠుడు, బ్రాహ్మణ కన్యను అలంకరించి వరునికిచ్చి చేయు వివాహము బ్రాహ్మ వివాహము. యజ్ఞము చేయినప్పుడు యజమానికి యజ్ఞ సమయమున భార్యగా నుండుటకై కన్యనిచ్చి చేయు వివాహమును దైవ వివాహం అందరు. పెండ్లి కుమారు నుండి గోవులను తీసుకుని కన్యనిచ్చి చేయు వివాహమును ఆర్ష వివాహము అంటారు. ధర్మం కొరకు కలిసి ఉండుడని చేయు వివాహమునకు ప్రాజాపత్య వివాహము అని పేరు. ధనమును తీసుకుని కన్యనిచ్చి చేయు వివాహమునకు అసురమని పేరు. ఒకరినొకరు ప్రేమించుకుని తమంత తాముగా చేసుకుని వివాహమును గాంధర్వ వివాహము అంటారు. బలవంతంగా కన్యనెత్తుకుని పోయి చేసుకుని వివాహము రాక్షసు వివాహము అని దిలీపునకు తెలిపాడు. గృహస్థ ధర్మములను పతివ్రత లక్షణములను దిలీపుడు కోరగా వశిష్ఠుడు మరలా ఇలా కథను కొనసాగించాడు. మృగశృంగుడు ముగ్గురు భార్యలతోనూ కలిసి సుఖంగా ఉన్నాడు. గృహస్థుని ధర్మములను పాటించుచు ధర్మమును తప్పక అందరి మన్ననలను పొందాడు. మృగశృంగుడు సుశీలయందు పుత్రుని పొందాడు. ఉత్తమ లక్షణములు కలవానికి మృకండు అని పేరు పెట్టాడు. మృకండుడను బంధువులను ఆనందం కలిగించుచు సద్గుణశాలి అయి పెరుగుతున్నాడు. మృగశృంగుడు మృకండునకు ఉపనయనము గావించి గురుకులానికి పంపాడు. మృకండు శ్రద్ధాశక్తులతో, వినయ విధేయతలతో, తెలివితేటలతో గురుకులమును అందరికీ ఇష్టుడై అందరిలోనూ అన్నిటా మిన్నై విద్యలన్నింటినీ నేర్చాడు. మృగశృంగుడు ఉత్తమ లక్షణములు గల మరుద్వతి అను కన్యతో వానికి వివాహం చేయించాడు. మృగశృంగుని మిగిలిన ఇద్దరు భార్యలను పుత్రులను కన్నారు. వారిని మృకండుని వల్లే విద్యలను గ్రహించారు. మృగశృంగుడు వారికి వివాహాలు చేశాడు. ఇన్ని జరిగినను అతడు మాఘమాస స్నానములను మాత్రం మానలేదు. ఇష్టదేవతార్చనను వీడలేదు. దానములను మానవ యథాశక్తిగా చేస్తూ ఉన్నాడు. తన కుటుంబ సభ్యుల చేతను చేయిస్తూ ఉన్నాడు. మాఘమాస స్నాన మహిమ వల్ల సౌఖ్యములను సర్వలాభములను పొందాడు.
మనుమలను కూడా పొందాడు. ఈ విధంగా ఉన్న తన వృద్ధికి సంతృప్తి నంది గృహమును విడిచి తపోవనమునకు పోయి తపమాచరించి విష్ణు సాన్నిధ్యాన్ని పొందాడు. ఇక అతని జ్యేష్ఠకుమారుడైన మృకండుని యొక్క వృత్తాంతాన్ని చెప్పెదను వినుము అని వశిష్ఠుల వారు దిలీప మహారాజుకు ఇలా వివరించారు. మృగశృంగుడు అడవికి వెళ్ళిపోయిన నాటి నుండి జ్యేష్ఠపుత్రుడు మృకండుడే సంసార భారమంతయు మోసి గృహమునందు ఏ అశాంతి లేకుండా చూస్తున్నాడు. అయినను ఒక విచారం పీడిస్తూ ఉండింది. అదెట్టిదనగా తాను వివాహమాడి చాలా కాలం గడిచినను సంతానం కలగలేదు. అందుచేత అతడు లోలోన కుమిలిపోతూ ఉన్నాడు. అతడొకనాడు ఈ విధంగా తలపోశాడు. కాశీ మహాపుణ్యక్షేత్రం, సాంబశివునకు ప్రత్యక్ష నిలయము. అటువంటి వారణాసిని చూచినంత మాత్రాన సకల పాపములు హరించుటే కాక మనసునందలి కోరికలు నెరవేరుతాయి. అనేక మంది కాశీ విశ్వనాథుని దర్శనం చేసుకుని వారి అభీష్టములను పొందగలిగారు. కాబట్టి నేను నా కుటుంబ సమేతంగా కాశీ వెళ్తానని మనసులో నిశ్చయించుకుని ప్రయాణ సన్నద్ధుడై బయలుదేరాడు. మార్గమధ్యమున అనేక క్రూర మృగముల బారి నుండి, క్రిమకీటకాల ప్రమాదాల నుండి అతి కష్టం మీద తప్పించుకుని కుటుంబ సహితంగా కాశీక్షేత్రం చేరాడు. కాశీపట్టణం ఆనుకుని పవిత్ర గంగానది తన విశాల బాహువులను చాచి ప్రశాంతంగా ప్రవహిస్తోంది. మృకండు పరివార సహితంగా ప్రసిద్ధి చెందిన మణికర్ణికా ఘట్టమున కాలకృత్య స్నానాధిక విధులు నెరవేర్చుకుని విశ్వనాథుని మందిరానికి వెళ్ళాడు. ఆలయంలోకి రాగానే మృకండునకు ఎక్కడ లేని ఆనందం కలిగింది. తన జన్మ తరించిందని, తాను కైలాసం నందు ఉన్నట్లు తలచి విశ్వేశ్వరుని భక్తి శ్రద్ధలతో ప్రార్థించాడు. ఈ విధంగా సకుటుంబంగా మృకండు కాశీ విశ్వేశ్వరుని ధ్యానించి ఒక లింగంను ప్రతిష్ఠించి దానికి మృకండేశ్వర మహాలింగమని నామకరణం చేసి దానికి ఎదురుగా తన భార్య పేర మరొక లింగాన్ని ప్రతిష్ఠించాడు. ఆ విధంగా ఒక సంవత్సరం వరకు విశ్వేశ్వరుని సన్నిధానం నందు గడపనించాడు. ఒక దినము మృకండుని ముగ్గురు తల్లులను పవిత్రంగా నదిలో స్నానమాచరించి విశ్వేశ్వరుని పూజించుచుండగా వెంటనే తెలివి తప్పి ప్రాణములు విడిచారు. మృకండు చాలా దుఃఖించాడు. విధిని ఎవ్వరూ తప్పించలేరు కదా. అయినను వారు ముగ్గురును ఈశ్వరుని ధ్యానించుచునే ప్రాణములు విడిచారు. చనిపోయిన ముగ్గురు తల్లులకు మృకండు యథావిధిగా దహన సంస్కారాలు గావించి మాతృరుణమును తీర్చుకున్నాడు. మృకండు ఎంతకాలమునకును సంతానం కలగనందుననే కాశీక్షేత్రం వచ్చాడు కదా. సంతానం కొరకు భార్యాసమేతుడై విశ్వనాథుని కూర్చి తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చి పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమయ్యారు. మృకండునకు అతని భార్య మరుద్వతికి అమితానందం కలిగి పరమేశ్వరుని అనేక విధములుగా స్తుతించారు. పరమేశ్వరుడు, మహాముని, మీ భక్తికి ఎంతయో సంతసించినారము. మీరు చేయు తపస్సు మమ్మెంతో ఆకర్షించింది. మీ నిష్కలంక భక్తికి మెచ్చి మీ కోర్కెలను తీర్చగా వచ్చినారము. కాన మీ అభీష్టమెరింగింపుడని పలికెను. అంత మృకండు నమస్కరించి, తండ్రి మహాదేవ, తల్లి అన్నపూర్ణ, మీకు నా నమస్కృతులు.
లోకరక్షక, మీ దయ వలన నాకు సులక్షణవతి, సౌందర్యవతి, సుకుమారవతి యొక్క పత్ని లభించినందున నేను మిమ్మ ధ్యానించుచు ఆమెతో సుఖ సంసారం అనుభవించుచున్నాను. కానీ ఎంతకాలమైనా మాకు సంతానం కలగనందున కృంగి కృషించుచున్నాము. సంతానం లేని వారికి ఉత్తమ గతులు లేవు కదా. కావున మాకు పుత్ర సంతానం ప్రసాదింప వేడుకొంచున్నాను అని పార్వతీ పరమేశ్వరులను ప్రార్థించినాడు. మృకండుని దీనాలాపంలో ఆలకించిన త్రినేత్రుడు, మునిసత్తమ, నీ అభీష్టం నెరవేరగలదు. కానీ ఒక్క నియమమున్నది. బ్రతికి ఉన్నంత వరకు వైధవ్యంతో ఉండు పుత్రిక కావలనా లేక అల్పాయుషుడగు పుత్రుడు కావలనా అని ప్రశ్నించాడు. మృకండునకు ఆశ్చర్యం కలిగింది. పరమశివుని మాటలకు ఆలోచనలో పడవలసి వచ్చింది. కొంత తడవాగి, హే శశిధర, నన్ను పరీక్షింపనించావా? నాకు జ్ఞానోదయమైంది మొదలు నేటి వరకు మీ ధ్యానాన్ని సలుపుచూ సేవించుచున్న నాకు ఏమి చెప్పాలో తోచకున్నది. అయినను కలకాలం వైధవ్యంతో కృంగి కృషించి పుత్రిక కన్నా అల్పాయుష్కుడకు పుత్రరత్నమునే ప్రసాదింపుము అని అడిగాడు. అటులనే అగుగా కానవరమిచ్చి త్రిశూలధారి పార్వతీ సమేతంగా అంతర్ధానమయ్యాడు. పరమేశ్వర అనుగ్రహం వలన మృకండుని భార్యకు మరుద్వతి ఒక శుభముహూర్తాన పుత్రుణ్ణి కనింది. మృకండునకు పుత్ర సంతానం కలిగినని అనేక మంది ఋషి సత్తములు ఆ బాలుని చూడవచ్చారు. వ్యాస మహర్షి కూడా వచ్చి ఆ బిడ్డకు జాతకర్మ చేసి వెళ్ళాడు. ఓ దిలీప మహారాజా, పరమ పూజ్యుడును ఋషి సత్తముడును అగు మృకండు పరమేశ్వరుని మెప్పించి వారి దయకు పాత్రుడై పుణ్యమును పడిచిన ఈ పుత్రుడే పరమ భాగవతోత్తముడైన మార్కండేయుడు. ఇంతటితో మనకు 29వ అధ్యాయం ముగుస్తుంది. రేపు 30వ అధ్యాయంతో కలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.